Good morning friends, నా పేరు వచ్చేసి గోపాల్ రెడ్డి. మనం ఈరోజు చదివేది థింక్ మ్యా think magic of the thinking big. మీ గురించి మీరేమనుకుంటారో అలాగే మీరు తయారవుతారు. మనిషి ప్రవర్తన చాలా ఆశ్చర్యకరంగా ఉంటుందనేది స్పష్టంగా తెలుస్తూనే ఉంది. ఒక అమ్మకందారు ఒక వ్యక్తిని చెప్పండి సార్ ఏం కావాలి అంటూ పలకరించి ఇంకొక వ్యక్తిని పూర్తిగా ఎందుకు పట్టించుకోడు? లేక ఒక స్త్రీకి తలుపు తెరిచి పట్టుకునే వ్యక్తి మరొక స్త్రీకి ఎందుకు అలా చెయ్యడు? ఒక ఉద్యోగి తన పై ఆఫీసర్లలో ఒకరు చెప్పే పనిని ఎప్పుడు చేస్తూ మరో అధికారి చెప్పిన పనిని విసుక్కుంటూ అయిష్టంగా ఎందుకు చేస్తాడు? అలాగే ఒకరు చెప్పే మాటని ఎంతో శ్రద్ధగా వినే మనం మరో వ్యక్తి చెప్పేది ఎందుకు వినం? మీ చుట్టూ ఒకసారి దృష్టి సారించండి. కొందరు హే మ్యాక్, హే బడ్జీ అనే పలకరింపులని అందుకుంటే మరికొంతమంది ఎంతో ముఖ్యమైన వాళ్ళుగా గుర్తింపబడి ఎస్ సార్ లాంటి మర్యాదలని అందుకుంటారు. గమనించండి, కొంతమంది విశ్వాసాన్ని, నమ్మకాన్ని, మెచ్చుకోలుని సంపాదించుకోగలుగుతారు. కానీ మరికొందరు దాన్ని సంపాదించుకోలేరు. ఇంకా జాగ్రత్తగా గమనిస్తే అలా ఎక్కువ గౌరవాన్ని సంపాదించగల వ్యక్తులు గొప్ప విజేతలని కూడా మీకు తెలుస్తుంది. దీనికి ఏమని సంజాయిషీ ఇవ్వాలి? దాన్ని వడబోస్తే ఒక్క మాటలో చెప్పొచ్చు, ఆలోచించడం ఆలోచించడమే అలా జరిగేట్టు చేస్తుంది. మనలో మనం దేన్ని చూస్తామో ఇతరులు కూడా దాన్నే చూస్తాడు. మనం ఎటువంటి ఆద ఆచరణకి అర్హులమని మనం అనుకుంటామో అటువంటిదే మనకి దక్కుతుంది. ఆలోచించడమే అలా జరిగేట్టు చేస్తుంది. తాను ఎంత యోగ్యుడైనప్పటికీ. ఒక వ్యక్తి పనికి మాలిన వాడని అనుకుంటే అతను పనికిన పనికి మాలిన వాడే. ఎందుకంటే ఆలోచించడం అనేది మనం చేసే పనులను నియంత్రిస్తుంది. ఒక వ్యక్తి తను పనికి మాలిన వాడినని అనుకుంటే అతను అలాగే ప్రవర్తిస్తాడు. ఒక భావనని ఎటువంటి పైపూతలు కానీ, ముసుగులు కానీ, బుకాయింపులు కానీ ఎక్కువ కాలం దాచలేవు. తాను ముఖ్యమైన వాడు కాదు అని అనుకునే వ్యక్తి ముఖ్యమైన వాడు కాదు. మరోవైపు ఒక వ్యక్తి పనికి తాను యోగ్యత గలపా గలవాడననుకునే వ్యక్తి నిజంగా యోగ్యుడే.
ముఖ్యమైన వ్యక్తిగా మనం గుర్తించబడాలంటే ముఖ్యమైన వాళ్ళమని మనం అనుకోవాలి. నిజంగా అలా అనుకోవాలి. అప్పుడు ఇతరులు కూడా అలాగే అనుకుంటారు. ఈ విషయంలో పనిచేసే తర్కం ఇదే. మీ ఆలోచనలే మీ ప్రవర్తనని నిర్ధారిస్తాయి. మీ పట్ల ఇతరులు ఎలా ప్రతిస్పందిస్తారని నిర్ణయించేది మళ్ళీ మీ ప్రవర్తనే. మర్యాద సంపాదించుకోవడం అనేది నిజానికి చాలా సులభం. ఇతరుల నుంచి గ గౌరవాన్ని సంపాదించుకునేందుకు మీకు దాన్ని పొందే అర్హత ఉందని ముందు మీకు మీరు అనుకోవాలి. మీ పట్ల మీకు గౌరవం ఎక్కువ ఉన్న కొద్దీ ఇతరులు మిమ్మల్ని ఎక్కువ గౌరవిస్తారు. ఈ సూత్రాన్ని పరీక్షించి చూసుకోండి. తిరుగుబోతులు, తాగుబోతులు మీకు గౌరవ భావాన్ని కలిగించగలరా? లేదు కదా. ఎందుకని? ఎందుకంటే వాళ్ళకి తన తను మీద తమకే గౌరవం ఉండదు. ఆత్మగౌరవం లేకపోవడం వల్ల వాళ్ళు తమని తాము మరింతగా దిగజారే స్థితికి తీసుకెళ్తూ ఉంటారు. ఆత్మగౌరవం మనం చేసే ప్రతి పనిలోనూ కనిపిస్తుంది. ఆత్మగౌరవాన్ని పెంపొందించుకొని ఇతరుల నుంచి మరింత గౌరవాన్ని పెంపొందేందుకు మనం అవలంబించవలసిన కొన్ని ఖచ్చితమైన పద్ధతుల గురించి ఇప్పుడు చూద్దాం. ముఖ్యమైన వ్యక్తిలా కనబడండి. దానివల్ల మీరు ముఖ్యమైన వారని మీకు అనిపిస్తుంది. నియమం గుర్తుంచుకోండి, మీ రూపురేఖలు మాట్లాడతాయి. అవి మీ గురించి సానుకూలమైన సందేశాలు ఇచ్చినట్టు చూసుకోండి. మీరు ఎలాంటి వ్యక్తిలా కనబడాలనుకుంటున్నారో అలాగే కనబడుతున్నారని రూఢి చేసుకునేదాకా ఇంట్లోంచి కాలు బయట పెట్టకండి. అచ్చులో వచ్చిన అన్ని ప్రకటనల్లోకి నిజాయితీ గలది సరైన దుస్తులు వేసుకోండి, వేసుకోకుండా ఉంటే లాభం లేదు అనే నినాదం. దీన్ని స్పాన్సర్ చేసిన వాళ్ళు the American Institute of Men's and Boys Wear. ఆ నినాదాన్ని పట్టం కట్టించి అమె ఈ నినాదాన్ని పట్టం కట్టించి అమెరికాలోని ప్రతి ఆఫీసులోనూ, బాత్రూంలోనూ, బెడ్రూమ్లోనూ, స్కూల్ రూమ్లోనూ పెట్టాలి. ఒక ప్రకటనలో ఒక పోలీసు వాడు మాట్లాడుతూ ఇలా అంటాడు, తప్పు చేసిన కుర్రవాడు ఎవరని తెలుసుకోవడానికి అతని రూపురేఖలు చూస్తే చాలు. నిజమే, అది అన్యాయమే, కానీ అదే వాస్తవం.
జనం ఈ రోజుల్లో ఒక యుక్త వయస్కుడిని అతని రూపాన్ని బట్టే అంచనా వేస్తారు. ఇక ఒకసారి ఆ కుర్రాడి మీద ముద్ర వేశాక అతన్ని గురించి వాళ్ళ అభిప్రాయాన్ని మార్చడం, అతని పట్ల వాళ్ళ ధోరణిని మార్చడం చాలా కష్టం. మీ అబ్బాయి కేసి చూడండి. వాడిని వాడి టీచర్ కళ్ళతో, మీ పొరుగువారి కళ్ళతో చూడండి. వాడి రూపం కానీ వాడు వేసుకునే బట్టలు కానీ వాళ్లకు మీ అబ్బాయి పట్ల తప్పుడు అభిప్రాయాన్ని కలిగిస్తాయా? వాడు చూడడానికి చక్కగా ఉండాలని, ఎక్కడికి వెళ్ళినా సరైన బట్టలు వేసుకొని వెళుతున్నాడని మీరు జాగ్రత్త పడుతున్నారా? అయినా ఈ ప్రకటన ముఖ్యంగా పిల్లల కోసమని తయారు చేసినది, కానీ దీన్ని పెద్దవాళ్ళకి కూడా అన్వయించుకోవచ్చు. పై వాక్యాలలో వాడుకి బదులు మీరు అని, వాడికి బదులు మిమ్మల్ని అని, టీచర్కి బదులు పై అధికారి అని, పొరుగువారికి బదులు తోటి ఉద్యోగులు అని మార్చి వాక్యాన్ని మళ్ళీ చదవండి. మిమ్మల్ని మీరు మీ పై అధికారుల కళ్ళతోనూ మీ తోటి ఉద్యోగుల కళ్ళతోనూ చూసుకోండి. శుభ్రంగా ఉండడానికి ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేదు. పై నినాదాన్ని అక్షరాల పాటించండి. దాన్ని ఈ విధంగా అర్థం చేసుకోండి. సరైన దుస్తులు వేసుకోండి, దానివల్ల ఎప్పుడు లాభమే. గుర్తుంచుకోండి, ముఖ్యమైన వా వ్యక్తిలా కనిపించండి. ఎందుకంటే అప్పుడు మీరు ముఖ్యమైన వారని మీరు అనుకోగలుగుతారు. దుస్తులని స్ఫూర్తినిచ్చే సాధనంగాను, ఆత్మవిశ్వాసాన్ని పెంచే పరికరంగాను వాడుకోండి. ఫైనల్ పరీక్షల కోసం చివరి క్షణంలో చదివే చదువు గురించి ఒక ముసలి సైకాలజీ ప్రొఫెసర్ తన విద్యార్థులకి ఇలా సలహా ఇచ్చేవాడు. ఈ ముఖ్యమైన పరీక్షకి మంచి డ్రెస్సు వేసుకొని రండి, కొత్త టై కొనుక్కోండి, మీ సూటుని ఇస్త్రీ చేసుకోండి, జోళ్ళకి పాలిష్ చేసుకోండి. చురుగ్గా కనిపిస్తే అది చురుగ్గా ఆలోచించేందుకు సహాయపడుతుంది. ఆ ప్రొఫెసర్కి మనస్తత్వ శాస్త్రం బాగా తెలుసు. అందులో అనుమానమేమి పెట్టుకోకండి. కనిపించే మీ శరీరం మీలోని మనసు మీద ప్రభావం చూపిస్తుంది. బయటికి మీరెలా కనిపిస్తున్నారనేది మీరు మనసులో ఏమాలోచిస్తున్నారు, ఎలాంటి అనుభూతి చెందుతున్నారు అనే దాని మీద ప్రభావం చూపుతుంది. అందరూ మగ మగపిల్లలకి హ్యాట్ స్టేజ్ అనే ఒక దశ ఉంటుందని విన్నాను. అంటే వాళ్ళు ఏ వ్యక్తిలా తమ వ్యక్తిత్వాన్ని మలుచుకోవాలని అనుకుంటారో వాళ్ళ హ్యాట్ని వాడి తమని తాము వాళ్ళతో పోల్చుకుంటాడు. మా అబ్బాయి దేవికి సంబంధించిన ఒక హ్యాట్ సంఘటన నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఒకరోజు వాడు ఎలాగైనా సరే లోన్ రేంజర్ అవ్వాలని చాలా పట్టుబట్టాడు. కానీ వాడి దగ్గర లోన్ రేంజర్ హ్యాట్ లేదు. దానికి బదులు ఇంకో రకమైన హ్యాట్ని వాడమని ఎంతో నచ్చచెప్పటానికి ప్రయత్నించాను. కానీ నాన్న, లోన్ రేంజర్ హ్యాట్ పెట్టుకోకపోతే నేను లోన్ రేంజర్లా ఆలోచించలేను కదా అని వాడు అభ్యంతరం చెప్పాడు. చివరికి నేనే వాడి మాట విని వాడికి లోన్ రేంజర్ హ్యాట్ కొనిచ్చాను. ఆ తర్వాత ఆ హ్యాట్ పెట్టుకుని వాడు లోన్ రేంజర్ అయిపోయాడని వేరే చెప్పాలా? నాకు తరచూ ఆ సంఘటన గుర్తుకొస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆలోచనల మీద బాహ్య రూపం చూపించే ప్రభావం గురించి అది తెలుపుతుంది. ఆర్మీలో పనిచేసిన ఎవరైనా సరే యూనిఫామ్ వేసుకు వేసుకున్నాకనే ఒక సైనికుడు సైనికుడిలా ఆలోచిస్తారని అనుభూతి చెందుతాడని చెప్పగలుగుతాడు. ఒక స్త్రీ పార్టీకెళ్ళకు కెళ్ళేట్టుగా దుస్తులు అలంకరించుకున్నప్పుడే ఆమె పార్టీకి వెళ్ళాలనిపిస్తుంది. అదేవిధంగా ఒక కార్యనిర్వాహక అధికారి తన ఉద్యోగానికి తగ్గ తగినట్టు డ్రెస్ చేసుకున్నప్పుడే అతనికి తన హోదా అనుభవంలోకి వస్తుంది. ఒక అమ్మకందారు ఈ విషయాన్ని నాకు ఇలా వివరించాడు. నేను సమృద్ధి సాధించినట్టు నాకు అనిపించడం లేదు. నేను పెద్ద ఎత్తున అమ్మకాలు సాగించాలంటే మరి నాకలా అనిపించాలి. నేను సమృద్ధిని సాధించే వ్యక్తిలా కనిపించకపోతే అది సాధ్యం కాదు. మీ బాహ్య రూపం మీతో మాట్లాడుతుంది, కానీ అది ఎదుటి వారితో కూడా మాట్లాడుతుంది. ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారనేది అదే నిర్ణయిస్తుంది. సిద్ధ సిద్ధాంతపరంగా చూస్తే అవతలి వాళ్ళు ఒక వ్యక్తి దుస్తులని కాదు, అతని తెలివితేటల్ని చూడాలి అనే మాట వినడానికి బాగానే ఉంటుంది. కానీ ఆ మాట విని మోసపోకండి. అతడు అందరూ మీకు బయటికి కనిపి కనబరించే రూపాన్ని చూసే మిమ్మల్ని అంచనా వేస్తారు. ఇతరులు మిమ్మల్ని విలువ కట్టడానికి మొట్టమొదటి ఆధారం మీ రూపమే. అదేవిధంగా మొదటిసారి పడే ప్రభావం ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది.
ఒక సూపర్ మార్కెట్లో ఒకరోజు నేను ఒక బల్ల మీద గింజలు లేని ద్రాక్ష పళ్ళ ధర ఒక పౌండుకి పదహారు సెంట్లని రాసి ఉండడం చూశాను. మరో బల్ల మీద చూడడానికి అలాగే కనిపిస్తున్న ద్రాక్ష పండ్లున్నాయి. వాటికి పాలిథిన్ బ్యాగులో పెట్టారు. వాటి ధర రెండు పౌండ్లకి ముప్పై ఐదు సెంట్లని రాసి ఉంది. తూకం వేసే అతన్ని పదిహేను సెంట్ల ద్రాక్షలకి ముప్పై ఐదు సెంట్ల ద్రాక్షలకి ఏమిటి తేడా అని అడిగాను. తేడా పాతి పాలిథినే పాలిథిన్ సంచుల్లో ఉండే ద్రాక్షలు మా కొట్లో రెండు రేట్లు ఎక్కుడు ఎక్కువ అమ్ముడుపోతాయి. చూడటానికి అవి అందంగా ఉంటాయి అన్నాడు అతను. మిమ్మల్ని మీరు ఈసారి అమ్మదలుచుకున్నప్పుడు ఆ ద్రాక్ష పళ్ళని గుర్తు చేసుకోండి. సరైన ప్యాకింగ్లో ఉంటే అమ్ముడు పోగల అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పైగా ధర కూడా ఎక్కువగా పలుకుతుంది. చెప్పొచ్చింది ఏమిటంటే, మీరు ఎంత అందంగా కనిపిస్తే జనం మిమ్మల్ని అంత అంతగా ఆదరిస్తారు. రెస్టారెంట్లలో, బస్సుల్లో, కిక్కిరిసి ఉండే లాబీలలో, దుకాణాలలో, ఆఫీసుల్లో ఎవరికి ఎక్కువ గౌరవం, మర్యాద లభిస్తుందో రేపొక్కసారి గమనించండి. మనుషులు ఇతరులని చూసినప్పుడు వెంటనే అసంకల్పితంగానే వాళ్ళని అంచనా వేస్తారు. దానికి తగ్గట్టే వాళ్లతో ప్రవర్తిస్తారు. కొందరిని చూసినప్పుడు ఒరే మ్యాక్ లేదా అలా అలాంటిది మరొకటి అలా అనాలనిపిస్తుంది. అదే మరొకరిని చూసినప్పుడు ఎస్ సార్ అనే ధోరణి కనబరుస్తాం. అవును, ఒక వ్యక్తి స్వరూపం, వేషభాషలు తప్పకుండా మాట్లాడతాయి. చక్కగా తయారై తయారైన వాళ్ళు సానుకూలమైన స్పందనలను పంపిస్తారు. ఇదిగో ఈయన ముఖ్యమైన వ్యక్తి, తెలివితేటలు, డబ్బు ఉన్నవాడు, నమ్మదగినవాడు, ఈయనని గౌరవంగా చూడాలి, అభిమానించాలి, నమ్మాలి, ఈయనకి ఆత్మగౌరవం ఉంది, అందుకే నేను కూడా గౌరవిస్తాను అనిపిస్తుంది. అస్తవ్యస్తంగా తయారైన వ్యక్తి వ్యతిరేకమైన స్పందనలని కలిగిస్తాడు. ఇతను జీవితంలో ఓడిపోయినట్టున్నాడు, దేన్ని పట్టించుకోడు, అసమర్థుడు, ఏ ప్రాముఖ్యము లేనివాడు, సగటు మానవుడు, అతనికి ప్రత్యేకమైన విలువ ఇవ్వనవసరం లేదు, అతనితో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించవచ్చు అనిపిస్తుంది. మీ రూపురేఖలని గౌరవించుకోండి అని నేను ఇంతగా నా శిక్షణ కార్యక్రమంలో ఎందుకు చెబుతున్నానంటే, దాదాపు ప్రతిసారి నన్ను చాలామంది మీరు చెప్పేది నిజమే, మంచి దుస్తులు వేసుకొని చక్కగా కనబడటం ముఖ్యమే. కానీ నేను సరైన దుస్తులు వేసుకొని అందరూ నన్ను గౌరవంగా చూడాలనుకుంటే ఆ బట్టలు కొనే ఆర్థిక పరిస్థితి నాకు ఉండద్దా అడుగుతారు. ఆ ప్రశ్న విని చాలామంది ఆశ్చర్యపోతారు. నన్ను కూడా అది చాలా కాలం వెంటాడి బాధ పెట్టింది. కానీ దానికి జవాబు చెప్పడం చాలా తేలిక. రెండింతలు ఖర్చు పెట్టి కొనదలుచుకున్న వాటిలో సగమే కొనండి. ఈ జవాబుకి మీ మనసులో ముద్రించుకోండి. తర్వాత దాన్ని ఆచరణలో పెట్టండి. ఈ సిద్ధాంతాన్ని టోపీలకి, సూట్లకి, జోళ్ళకి, మెజోళ్ళకి, ఓవర్ కోటులకి, మీరు తొడుక్కునే ప్రతి బట్టకి ఆహ్వాని అన్వయించుకోండి. మీ దుస్తులకి సంబంధించినంత వరకు సంఖ్య కన్నా నాణ్యత ముఖ్యం. ఈ సూత్రాన్ని అనుసరిస్తే మీ మీద మీకున్న గౌరవము, ఇతరులు మీ మీద చూపించే గౌరవము తారాజువ్వల పైకి వెళుతుంది. అంతేకాక రెండింతలు ఖర్చు పెట్టి కొనదలుచుకున్న వాటిలో సగమే కొన్నప్పుడు డబ్బు విషయంలో కూడా మీరు ముందున్నారనే విషయం అర్థమవుతుంది. ఎందుకంటే మీ దుస్తులు మామూలు కన్నా రెండింతల కాలం మన్నుతాయి. ఎందుకంటే అవి రెండింతలు నాణ్యత గలవి. పైగా అవి చక్కగా ఉన్నంతకాలం వాటి నాణ్యత కూడా కనబడుతూ ఉంటుంది. మీరు కొన్న దుస్తులు ఫ్యాషన్ కూడా ఎక్కువ రోజులు చలామణిలో ఉంటుంది. మంచి బట్టలు ఎప్పుడు అంతే. మీకు మంచి సలహాలు అందుతాయి. రెండు వందల డాలర్లు ఖరీదు చేసే సూట్ అమ్మే దుకాణందారు వంద డాలర్లు ఖరీదు చేసే సూట్ అమ్మేవాడి కన్నా మీకు నచ్చ చెప్ నప్పే సూటు ఎంచుకోవడానికి మీకు సహాయపడడంలో ఎక్కువ ఆసక్తి కనబరుస్తాడు. గుర్తుంచుకోండి, మీ దుస్తులు మీతో మాట్లాడతాయి, ఎదుటి వారితో కూడా మాట్లాడతాయి. ఇతను ఆత్మగౌరవం ఉన్న వ్యక్తి, ముఖ్యమైన వ్యక్తి, ఇతనితో అదే విధంగా వ్యవహరించండి అని మీ దుస్తులు అనేటట్టుగా చూసుకోండి. మీకు వీలైనంత చక్కగా కనబడడం అనేది మీరు ఇతరుల కోసం చేసే పని. కానీ ఇంకా మీరు వీలైనంత చక్కగా కనబడడం అనేది మీరు ఇతరుల కోసం చేసే పని, కానీ ఇంకా ముఖ్యంగా మీకోసం మీరు చేసే పని. మీ గురించి మీరేమనుకుంటున్నారో అదే మీరు. మీ దుస్తులు మీరు మిగతా వాళ్ళకన్నా తక్కువ వారని అనుకుంటే మీరు తక్కువ వారి మీరే వీలైనంత చక్కగా కనబడేందుకు ప్రయత్నించండి. అప్పుడు మీరు వీలైనంత చక్కగా ఆలోచించి చక్కగా ప్రవర్తించగలుగుతారు. Okay friends, thank you, thank you so much. Next ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Okay, thank you.